ఫౌండేషన్ క్లాసెస్ స్కూల్ లెవెల్లో పిల్లలకి అవసరమా? మేము చదువుకున్నప్పుడు అసలు యాక్చువల్గా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఉండేది. 12వ క్లాస్ అయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఒక నెల 2 నెలలు కోచింగ్ తీసుకుని ఎంట్రన్స్ రాసాం. స్లోగా అది 12th second ఇయర్లో, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో, తర్వాత ఇంటర్మీడియట్ 2 ఏళ్ళలో, తర్వాత స్లోగా 10వ క్లాస్, 9వ క్లాస్. సో ఇప్పుడు ఫౌండేషన్ క్లాస్ ఏమైందంటే 6వ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ చాలా స్కూల్స్లో రన్ చేసేస్తున్నారు. అది పిల్లలకి అవసరమా లేదా, పిల్లలకి ఆ ఐఐటి ఫౌండేషన్ అందుకునే అర్హత ఉందా లేదా, వాళ్ళకి అన్ని పొటెన్షియల్స్ ఉన్నాయా లేదా అని స్కూల్స్ ఆలోచించరు. ఎందుకంటే ఫౌండేషన్ క్లాసెస్ లేకపోతే పేరెంట్స్ వేరే చోట వేసేస్తారు. అందుకని వాళ్ళ స్కూల్ సర్వైవ్ అవ్వాలంటే పేరెంట్స్కి అనుగుణంగానే వాళ్ళు స్కూల్ రన్ చేస్తూ ఉండాలి. పేరెంట్స్ కూడా ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు ఐఐటి ఫౌండేషన్ కోచింగ్కి ఎలిజిబిలిటీ అవునా కాదా, వాళ్ళకి ఆ అర్హత ఉందా లేదా, అంత పొటెన్షియల్ ఉందా లేదా, అంత చదివే పొటెన్షియల్ ఉందా లేదా అని వాళ్ళు కూడా ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళ మెయిన్ ఆబ్జెక్టివ్ వాళ్ళ పిల్లలు ఐఐటి ఇంజనీర్స్ అవ్వాలి, మంచి జాబ్లో జాయిన్ అవ్వాలి. ఇది at the same time schools పిల్లలు కూడా, పేరెంట్స్ కూడా పిల్లల అర్హతని డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ పిల్లలు దానికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక, అంటే అంత సిలబస్ని, అంత అప్లికేషన్ని, అన్ని ప్రాబ్లమ్స్ని చేయగలిగే కెపాసిటీ ఉంటే కనుక పిల్లలకి డెఫినెట్గా ఫౌండేషన్ కోర్సు అడ్వాంటేజే. ఎందుకంటే variety of problems, variety of concepts నేర్చుకుంటేనే వాళ్ళకి కొన్ని లాజిక్స్, కొన్ని స్కిల్స్ డెవలప్ అవుతాయి. అందుకని ఐఐటి ఫౌండేషన్ కోర్సు డెఫినెట్గా పిల్లలకి అడ్వాంటేజే. కానీ అది మీ పిల్లవాడికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కంపేర్ చేసుకోకండి, పక్క వాళ్ళ ఇంట్లో అబ్బాయి జాయిన్ అయ్యాడు, మా వాడు కూడా జాయిన్ అవ్వాలని చెప్పి కంపేర్ చేస్తే ఫైనల్గా మిగిలేది ఏం ఉండదు. సో ఈ ఎలా తెలుస్తుంది అసలు ఫౌండేషన్ కోర్స్ అంటే ఏంటి, దాంట్లో ఏం చెప్తారన్నది ముందర తెలుసుకోవాలి. ఓకే, టార్గెట్ కాదు ముఖ్యం. ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్సెస్లో ఏం చెప్తారంటే ఆ ఉన్న క్లాస్ సిలబస్తో పాటు ఇంకొంచెం కాన్సెప్ట్స్ వేసి అంతకు మించి అన్నమాట. ఏదో సినిమాలో అంతకు మించి అంటారు కదా. సో ఆ ఫౌండేషన్ కోర్సులో ఆ బోర్డు ఆ పర్టికులర్ క్లాస్లో 8వ క్లాస్లో ఉన్న సిలబస్తో పాటు ఇంకొంచెం సిలబస్ యాడ్ చేసి 8వ క్లాస్లో 100 ప్రాబ్లమ్స్ ఉంటే కనుక దానికి ఇంకో 200-300 ప్రాబ్లమ్స్ని యాడ్ చేసి ఇలా కొద్దిగా సిలబస్ని హెవీ చేసి ఇన్ డెప్త్ ఆ ఫౌండేషన్ కోచింగ్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ నాలెడ్జ్, ఎక్కువ అప్లికేషన్ చేసే ప్రక్రియ ఫౌండేషన్ కోర్సెస్లో ఉంటుంది. ఆ చెప్పే టీచర్ల యాటిట్యూడ్ కూడా సెపరేట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అన్ని రోజుకి అన్ని ప్రాబ్లమ్స్ చెప్పాలంటే రోజువారీ సిలబస్లో అన్ని ప్రాబ్లమ్స్ చెప్పాలంటే వాళ్ళు స్లోగా వెళ్ళడానికి కుదరదు, వాళ్ళు ఫాస్ట్గా చెప్పేస్తూ ఉంటారు. సో ఆ టీచర్స్ కూడా చాలా ఫాస్ట్గా సింపుల్ మెథడ్స్లో, డైరెక్ట్ మెథడ్స్లో చెప్పేసుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ సిలబస్ కంప్లీట్ చేయడం చాలా కష్టం అవుతుంది. అప్పుడు ఒక యావరేజ్ స్టూడెంటు, నార్మల్ స్టూడెంటు వాళ్ళని అందుకోవడం చాలా కష్టం అవుతుంది. వాళ్ళు వీళ్ళ లెవెల్కి రావడం వస్తే కనుక సిలబస్ అవ్వదు. అందుకని there is a conflict between IIT foundation teachers and the normal student. అందుకని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎందుకు? అందుకని పిల్లలు ఫస్ట్ ఒక ఫౌండేషన్ కోర్స్ అంటే ఏంటి, అది వీళ్ళు తెలుసుకోగలరా లేదా. నార్మల్ కోర్సులో ఏ రోజుకి ఆ రోజు హోంవర్క్ చేసే పిల్లాడు డెఫినెట్గా ఫౌండేషన్ కోర్సు ఎలిజిబుల్లే. అంటే వేళ హోంవర్క్ వేళ చేసి వేళ చదువు వేళ చదివేసుకునే అంత రివిజన్ అప్డేట్ ఉన్న స్టూడెంట్స్ అందరూ ఫౌండేషన్ కోర్సెస్కి ఎలిజిబులే, రైట్. ఇంట్లో మొబైల్ ఆడుతూ, టీవీ చూస్తూ, కాలక్షేపం చేస్తూ, చదువు మీద అవగాహన లేకుండా, చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్న పిల్లల్ని ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేయడం వలన ఏమి ఉపయోగం ఉండదు. సో అందుకని మీరు అన్ని రకాలుగా మీ పిల్లవాడి గురించి ఆలోచించండి. వాడు ఎలిజిబుల్ అవునా కాదా, వాడికి అర్హత ఉందా. ఒకవేళ మీకు అంతగా కావాల్సి వాడిని ఎలాగైనా సరే ఐఐటి ఇంజనీర్ చేయాలంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాడిని కౌన్సిలింగ్ పంపించాలి, వాడిలో ఇంట్రెస్ట్ కలగజేయాలి. ఇంట్రెస్ట్ కలగజేసి వాళ్ళలో ఉన్న నెగిటివ్ హ్యాబిట్స్ ఏవో ఉంటాయి, టీవీ చూడడం, మొబైల్ ఆడడం, ఇవన్నీ పక్కన పెట్టాలి. పక్కన పెట్టి వాడిని మనం ఫౌండేషన్ కోర్స్కి అయ్యేలాగా తీర్చిదిద్ది అప్పుడు మనం ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేస్తే మన డబ్బులకి సార్థకత వస్తుంది. ఆ ఫౌండేషన్ కోర్సు ఈజీగా అర్థం చేసుకోగలుగుతాడు. లేకపోతే ఏమవుతుందంటే మీ పిల్లవాడే అట్ ఫైనల్గా వాడు స్ట్రెస్కి, ఫ్రస్ట్రేషన్కి గురవుతాడు. కానీ ఆ పిల్లవాళ్ళు వాళ్ళలో ఈ స్ట్రెస్ ఉందని చెప్పి, ఫ్రస్ట్రేషన్ ఉందని చెప్పి పేరెంట్స్కి చెప్పరు, టీచర్స్కి చెప్పరు. చెప్తే కొడతారు, తిడతారు, కాబట్టి వాళ్ళలోనే ఉంటుంది. సో దానికి రిపర్కేషన్స్గా వేరే హ్యాబిట్స్ వాళ్ళలో డెవలప్ అవుతూ ఉంటాయి. అబద్ధాలు ఆడడం, ఏదో మొత్తానికి ఒక వేరే నెగిటివ్ ఎలిమెంట్స్ తోటి బయటకు వచ్చేస్తారు. అందుకని you have to very careful. Foundation కోర్సులో జాయిన్ చేయాలంటే ముందర మీ అబ్బాయిని కౌన్సిలింగ్, మీరు మీ అబ్బాయి ఒక కౌన్సిలింగ్ సెషన్కి అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యి పిల్లాడి ఎలిజిబిలిటీ ఉంటే కనుక డెఫినెట్గా ఉంటుంది. ఒకవేళ ఎలిజిబిలిటీ లేకపోతే ఆ సైకాలజిస్టు లేదా కౌన్సిలరు మీకు చెప్తాడు ఏం చేస్తే సక్సెస్ ముందుకు వెళ్తానని. ఆ అడ్వైసులు తీసుకుని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. స్కూల్స్ కూడా దీన్ని ఓన్లీ బిజినెస్ పరంగా ఆలోచించకుండా పిల్లవాడి ఫ్యూచర్ దృష్ట్యా ఆలోచించి, అవసరమైతే పిల్లవాడికి కౌన్సిలింగ్ ఇచ్చి, పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇప్పించి, ఓకే, వాళ్ళని మోటివేట్ చేసి ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేసుకోవడమా వద్దా లేదా అన్నది చూసుకుని ముందుకెళ్తే బాగుంటుంది. పేరెంట్స్ కూడా అవగాహన కల్పిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఏదో సెషన్స్ పెడతారు కానీ పేరెంట్స్, చాలామంది పేరెంట్స్ అటెండ్ అవ్వరు. అటెండ్ అవ్వని వాళ్ళకి ఫౌండేషన్ దాంట్లో సీట్ ఇవ్వకూడదు. పేరెంటల్ సపోర్ట్ లేకుండా పిల్లవాడు ఫౌండేషన్ కోర్సు గెట్ ఆన్ కాలేడు. పేరెంటల్ సపోర్ట్ కూడా ఉండాలి. అందుకని ఈ ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేసే ముందర ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఫౌండేషన్ కోర్స్ అంటే ఏమిటి, మీ పిల్లవాడు లేకపోతే మీ అమ్మాయి దానికి ఎలిజిబుల్ అవునా కాదా, అర్హత ఉందా లేదా అనేది ఆలోచించుకుని ముందుకెళ్తే మొత్తం సక్సెస్ఫుల్గా ఉంటుంది, లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది అనమాట. Thank you, bye bye.